భాగంగా మానవ శరీర నిర్మాణ శాస్త్రము లేదా శరీర ధర్మశాస్త్రం వన్లో కాలేయం గురించి తెలుసుకుందాం. కాలేయం దేహంలో అతిపెద్ద గ్రంథి. మానవుని ప్రౌఢదశలో ఇది ఒకటి పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోల బరువు కలిగి ఉంటుంది. ఇది కుడివైపున విభాజక పటలానికి కింద ఉదర భాగంలో అమరి ఉంటుంది. ప్రతి కాలేయానికి రెండు లంబికలను కలిగి ఉంటుంది. ప్రతి కాలేయ లంబిక షడ్భుజాకారంలో లఘులంబికలతో ఏర్పడుతుంది. వీటిని చుట్టి పలుచని సంయోజక కణజాలపు పొర ఉంటుంది. దీన్ని గ్లిసన్ గుళికలు అంటారు. కాలేయము లఘులంబికలను నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు. కాలేయ కణాలు రంజువులుగా కేంద్ర సిర చుట్టూ అమరి ఉంటాయి. కాలేయ కణాలు పైత్యరసాన్ని స్రవిస్తాయి. ఇది కాలేయ నాళం ద్వారా ప్రయాణించి కండరహితమైన సంచిలాంటి పిత్తాశయంలో నిల్వ ఉంటుంది, చిక్కబడుతూ ఉంటుంది. పిత్తాశయ నాళము అంటే కోశీయ నాళము కాలేయం నుంచి బయలుదేరి కాలేయ నాళంతో కలిసి ఐక్య పైత్యరస నాళముగా ఏర్పడుతుంది. ఐక్య పైత్యరస నాళము క్లోమనాళము ఆంత్రమూలంలోకి ఐక్య కాలేయ క్లోమము నాళం ద్వారా తెరుచుకుంటుంది. ఈ నాళరంధ్రాన్ని ఆవరించి ఒడ్డిని సంవరణి ఉంటుంది. ఇక్కడ కాలేయం యొక్క విధులు. కాలేయం అనేక విధులను నిర్వర్తిస్తుంది. అవి సంశ్లేషణ, నిలువ, అనేక స్రావకాలు స్రవించడం కింది ఈ క్రింది విధంగా ఉంటాయి. పసుపు ఆకుపచ్చ వర్ణంలో ఉన్న పైత్యరసాన్ని స్రవిస్తుంది. దీనిలో ఎంజైములు ఉండవు, కానీ పైత్యరస లవణాలైన సోడియం, పొటాషియం చెందిన గ్లైకోలేట్లు, టార్కోలేట్లు, పైత్యరస వర్ణకాలైన బైలురూబిన్, బైలువర్నిన్ ఉంటాయి. దేహములో వయసుడిగిన ఎర్ర రక్త కణాల్లో హీమోగ్లోబిన్ విచ్ఛిన్నం వల్ల వర్ణకాలు ఏర్పడతాయి. కార్బోహైడ్రేట్ల జీవక్రియ, గ్లైకోజెనిసిస్, గ్లైకోజెనోలసిస్, గ్లై గ్లూకోనియోజెనిసిస్, కొవ్వులు, ట్రైగ్లిసరైడ్లు, కొలెస్ట్రాల్ సంశ్లేషణలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ప్రతిస్కందన అయిన హెపారిన్ను ఉత్పత్తి చేస్తుంది. కాలేయం ప్లాస్మా ప్రోటీన్లను సంశ్లేషిస్తుంది. అవి ఆల్బుమిన్, గ్లోబులిన్, రక్తస్కందన కారకాలైన ఫైబ్రినోజెన్, ప్రోథ్రాంబిన్లు. గ్లూకోజ్ను గ్లైకోజన్ రూపంలో నిల్వ ఉంచి రక్తంలో గ్లూకోజ్ సమతాస్థితిని కాపాడుతుంది. కొవ్వులో కరిగే విటమిన్ ఏ, డి, ఈ, కేలను, ఇనుము, విటమిన్ బి ట్వెల్వ్ను నిల్వ చేస్తుంది. అమైనో ఆమ్లాలను డియామినేషన్ అంటే అమైనో ఆమ్లాలను ఎన్హెచ్ టూ సమూహాన్ని తీసివేయడం చేసి విడుదల విడుదలైన అమోనియాను ఆర్నిథిన్ వలయం ద్వారా యూరియాగా మారుస్తుంది. వాయురహిత కండర సంకోచంలో ఏర్పడిన లాక్టిక్ ఆమ్లాన్ని గ్లైకోజన్గాను గ్లూకోనియోజెనిసిస్గా మారుస్తుంది. కోరి వలయంలో ఆహారం ద్వారా పేగులోకి ప్రవేశించిన విష పదార్థాలను విషరహితంగా మారుస్తుంది. ఇక్కడ మనకు గమనిక, కాలేయ విషయాలను టాక్సిన్లు సాధారణంగా ప్రసరణలోకి ప్రవేశించకుండా అడ్డుకునే మొదటి తనిఖీ కేంద్రంగా పనిచేస్తుంది. విషాలను విషరహితంగా చేయడంలో నునుపు ఎండోప్లాస్మిక్ రెటిక్యులం పాత్ర జ్ఞప్తి తెచ్చుకోండి. ఆహారం నీటి ద్వారా దేహంలోకి ప్రవేశించి విష పదార్థాలను కాలేయ నిర్వాహక ద్వారా కాలేయానికి చేరుతుంది. ఇవి ఇక్కడ విషరహితాలుగా మార్చబడతాయి. మద్యం సేవించిన వారిలో కాలేయం ఆల్కహాల్ను ఎసిటాల్డిహైడ్గా, చివరకు ఎసిటేటుగా మారుస్తుంది. ఎసిటేటు ఎసిటైల్ కో ఎంజైమ్ ఏగా మారి వినియోగమవుతుంది. ఆల్కహాల్ అధికంగా సేవించిన వారిలో ఏర్పడిన ఎసిటాల్డిహైడ్ వినియోగించబడక పూర్వ విషపూరితంగా మారి ఫైబ్రోసిస్, సిరోసిస్కు దారితీస్తుంది. కాలేయ క్యాన్సర్ రావడానికి కొన్ని రకాల శిలీంద్ర టాక్సిన్లు కారణము. వీటిని ఆస్పర్జిల్లస్ ఫ్లావస్ లాంటి శిలీంధ్రాలు ఉత్పత్తి చేస్తాయి. దేహంలోకి ప్రవేశించిన తర్వాత కాలేయము ఎపోటాక్సిన్లను జీవక్రియ ద్వారా విషరహితంగా, తక్కువ విష పదార్థాలుగా మారుస్తుంది. కాలేయము ఉష్ణ క్రమత అవయవంగా పనిచేస్తుంది. కాలేయం కూడా అస్థిపంజర కండరాలలాగా ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తుంది. దీనిలో నిల్వ ఉన్న గ్లైకోజెన్ గ్లూకోజ్గా మార్చి ఉష్ణోత్పత్తికి తోడ్పడుతుంది. పిండ దశలో కాలేయము రక్త కణోత్పాదకత అంగంగాను, ప్రౌఢ దశలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని అంగంగా పనిచేస్తుంది. క్యూఫర్ కణాలు పెద్దవైన భక్షక కణాలు. ఇవి కాలేయంలోకి ప్రవేశించి అనవసరమైన పదార్థాలను, సూక్ష్మజీవులను క్రిమిభక్షకాల పద్ధతిలో తొలగిస్తాయి. ఇవి కాలేయ రంజువుల మధ్య ఉన్న కోటరాలతో ఉంటాయి. వీటిలో కాలేయ స్థూల భక్షక కణాలు అని కూడా అంటారు. క్లోమం. క్లోమము మానవుని దేహంలో రెండవ అతిపెద్ద గ్రంథి. ఇది మిశ్రమ గ్రంథి. ఆంత్రమూలానికి చెందిన యు శిక్యములో ఇమిడి ఉంటుంది. క్లోమంలోని నాళగ్రంథి భాగము ఎసినైతో ఏర్పడి క్షారయుత క్లోమరసాన్ని స్రవిస్తుంది. దీని పిహెచ్ విలువ సున్ ఎనిమిది పాయింట్ నాలుగు. క్లోమంలో వినాళ గ్రంథి భాగాన్ని లాంగర్హాన్స్ పుటికలు అంటారు. ఇవి ఇన్సులిన్, గ్లూకగాన్ ఇతర హార్మోన్లను స్రవిస్తాయి. క్లోమరసంలో సోడియం బైకార్బోనేట్, ప్రో ఎన్ ఎంజైమ్లు, ట్రిప్సినోజన్, కైమోట్రిప్సినోజన్, ప్రోకార్బినోపెప్టైడ్ ఎన్ ఎంజైములు, ఆల్ఫా ఎమైలేజ్లు, లైపేజ్లు, స్టియాప్సిన్, న్యూక్లియోజ్లు, డి డిఎన్ఏజ్లు, ఆర్ఎన్ఏజ్లు ఉంటాయి. జీర్ణక్రియ విధానం. సంక్లిష్టమైన శోషించబడలేని ఆహార పదార్థాలు సరళమైన శోషించబడే సరళ రూపంలోకి మార్చబడే విధానాన్ని జీర్ణక్రియ అంటారు. జీర్ణక్రియ అనేది యాంత్రిక దంతాలు ఆహారాన్ని కొరకడం, నమలడం వల్ల, పెరిస్టాల్సిస్ కదలికలతో చిలకడం వల్లను, రసాయనిక జల విశ్లేషక ఎంజైముల వల్లను విధానాల ద్వారా జరుగుతుంది. సంక్లిష్ట పదార్థాలు జల విశ్లేషక ఎంజైముల సమక్షంలో సరళ పదార్థాలుగా మార్చబడతాయి. అస్యకుహరంలో జీర్ణక్రియ అస్యకుహరంలో రెండు ప్రధాన విధులు నిర్వర్తిస్తుంది. అవి ఆహారాన్ని నమలడం, మింగడంతో సహాయపడము. దంతాలు నమలడం వల్ల, నాలుగు నాలుక కలపడం వల్ల లాలాజలం నీటిని సమకూర్చి శ్లేష్మంతో లుబ్రికేట్ చేయడం వల్ల ఆహారం మెత్తగా ముద్దగా మారుతుంది. దీన్నే బోలస్ అంటారు. జీర్ణక్రియలో రసాయన విధానం పిండి పదార్థాన్ని జల విశ్లేషణ చేసి టైలిన్ లేదా లాలాజల ఎమైలేజ్తో అస్యకుహరంలోకి ప్రారంభమవుతుంది. ఇది సుమారుగా ముప్పై శాతం పిండి పదార్థాన్ని స్టార్చ్ అంటే మానవుడి ఆహారంలో కార్బోహైడ్రేట్లో ఎనభై శాతం స్టార్చ్ ఇరవై శాతం సుక్రోజు, లాక్టోజులు జల విశ్లేషణ జరిపి డైసాకరైడ్ అయిన మాల్టోజ్గా మారుస్తుంది. స్టార్చ్ అంటే పిండి పదార్థం దేని సమక్షంలో లాలాజల ఎమైలేజ్ లాలాజ ఎమైలేజ్ యొక్క పిహెచ్ విలువ ఆరు పాయింట్ ఎనిమిది ఏంగా మారుతుంది? మాల్టోజ్గా మార్పు చెందుతుంది. జీర్ణాశయంలో జీర్ణక్రియ. ఇక్కడ జీర్ణాశయంలో జీర్ణక్రియ అనేటువంటిది తీసుకున్నప్పుడు ఇందులో మనకు వచ్చేసరికి జీర్ణాశయంలో జీర్ణక్రియ ఆహారము నాలుగైదు గంటలు నిల్వ ఉంటుంది. జీర్ణాశయంలో ఆహారం ఆమ్లగుణం గల జఠరరసంతో కలపబడి జీర్ణాశయపు గోడల్లోని కండర చర్య వల్ల కానీ చిలకబడి కైమ్ ఏర్పడుతుంది. జఠరరసంలో శ్లేష్మము, బైకార్బోనేట్లు ఉంటాయి. ఈ శ్లేష శ్లేష స్తర ఉపకళాలను లుబ్రికేట్ చేయడంలో కానీ గాఢ హెచ్సిఎల్ నుంచి కాపాడటంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. గాఢ హెచ్సిఎల్ ఆమ్లము పిహెచ్ని ఒకటి పాయింట్ ఎనిమిది కలగజేస్తుంది. ఇది పెప్సిన్ చర్యకు కావలసిన శ్రేష్టతను పిహెచ్ ఆహారంలో ఉన్న సూక్ష్మజీవులను కూడా హెచ్సిఎల్ చంపుతుంది. జఠరరసంలోని ప్రో ఎంజైములు పెప్సినోజన్, ప్రోరెనిన్లు హైడ్రోక్లోరిక్ ఆమ్ల సమక్షంలో పెప్సిన్, రెనిన్ అనే చైతన్యవంతమైన ఎంజైములుగా మారుతాయి. పెప్సిన్ మాంసకృతులను, ప్రోటియోజులను పెప్టోన్లుగా విడగొడుతుంది. శిశువుల జఠరరసంలో రెనిన్ అనే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ ఉంటుంది. ఇది పాలలోని కెసిన్ అనే ప్రోటీన్ను కాల్షియం అయాన్ల సమక్షంలో కాల్షియం పారాకెసినేట్గా పాలను పెరుగుగా మారుస్తుంది. పెప్సిన్ కాల్ కాల్షియం పారాకెసినేట్ను పెప్టోన్గా మారుస్తుంది. ప్రోటియోజులు ప్రోటీన్లు జీర్ణక్రియలో ఏర్పడే సమ్మేళనాలు. ఇవి పెప్టోన్ల కంటే క్లిష్ట నిర్మాణంతో ఉంటాయి. జీర్ణాశయపు గోడల్లో కొన్ని కణాలు బైకార్బోనేట్లను స్రవిస్తాయి. ఇవి జీర్ణాశయంలో ఆమ్లగుణము కలిగి పదార్థాలను బఫర్గాను ఎక్కువ ఆమ్లత్వం కలవకుండా నిరోధిస్తుంది. జీర్ణాశయపు గోడల్లో స్రవించిన శ్లేష్మము భౌతిక అవరోధంగా ఏర్పడి హైడ్రోక్లోరిక్ ఆమ్లము హెచ్సిఎల్ను జీర్ణాశయపు గోడలు నష్టం కలగకుండా కాపాడుతుంది. ఇక్కడ మనం తీసుకోవచ్చు, ప్రోటీన్ క్రియారహితంగా ఉంటుంది. దేని సమక్షంలో? హెచ్సిఎల్ సమక్షంలో చర్య నందితే రెనిన్ క్రియాశీలంగా మార్పు చెందుతుంది. పెప్సినోజన్ క్రియారహితంగా ఉంటుంది. అది కూడా హెచ్సిఎల్ సమక్షంలో చర్య నొందితే పెప్సిన్ క్రియాశీలంగా మారుతుంది. కెసిన్ దీన్ని రెనిన్ ప్లస్ ఇక్కడ మనటువంటి కాల్షియం వాటిలో అయాలతో మనకి ఇక్కడ జరిపితే ఇక్కడ కాల్షియం పారాకెసినేట్ అనేటువంటివి ఏర్పడతాయి. కాల్షియం పారాకెసినేట్ పెప్సిన్ సమక్షంలో పిహెచ్డిలో పెప్టోన్లుగా మారుతాయి. ప్రోటీన్లు పెప్సిన్ల పెప్సిన్ల సమక్షంలో ప్రోటియోజులుగాను, పెప్టోన్లుగాను లేదా పాలీపెప్టైడ్లు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఇక్కడ చిన్న పేగులో జీర్ణక్రియ. చిన్నపేగు కుడ్యంలో బాహ్య కండరస్తరంలో కండరాలు అనేక రకాల కదలికలు కలిగిస్తాయి. ఈ కదలికలనే పైత్యరస, క్లోమరస, ఆంత్రరసాలను కైముతో బాగా కలపడం వల్ల పేగులో జీర్ణక్రియ సులువుగా జరుగుతుంది. క్లోమం సంశ్లేషణ స్రవించే సంశ్లేషణ బైకార్బోనేట్లు ఆంత్ర ఆంత్ర శ్లేషస్తరాన్ని ఆమ్ల మాధ్యమం నుంచి రక్షిస్తూ ఆమ్ల మాధ్యమాన్ని క్షారయుతంగాను పిహెచ్ ఏడు పాయింట్ ఎనిమిది మార్చి ఎంజైముల చర్యలకు కావలసిన క్షార మాధ్యమాన్ని కలగజేస్తాయి. ఆంత్రముల సమీపాగ్ర భాగంలోని కణాలు ఎక్కువ మోతాదులో బైకార్బోనేట్లను ఉత్పత్తి చేసి జఠర ఆమ్లాన్ని పూర్తిగా తటస్థీకరించి ఆంత్రంలోకి ఆంత్రంలోనికి ఆమ్లం ప్రవేశించకుండా చేస్తాయి. క్లోమరసము, ఆంత్రరసము, ఎంజైములు క్షార మాధ్యమంలో సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇక్కడ ప్రోటియోజ్ల ప్రోటీన్ల జీర్ణక్రియ. ఈ ప్రోటీన్ల జీర్ణక్రియలో మనకు ట్రిప్సినోజన్, కైమోట్రిప్సినోజన్, ప్రోకార్బనిక్స్ పెప్టైడ్లు నిష్క్రియ లేదా క్రియారహిత ఎంజైమ్లను ట్రిప్సినోజన్ను ఆంత్రశ్లేషస్రవం స్రవించి ఎంటీరోకైనేజ్ అనే ఎంజైమ్ ఉత్తేజితం చేసి క్రియాశీల ట్రిప్సిన్గా మారుస్తుంది. ఇది తిరిగి క్లోమరసంలోని ఇతర ఎంజైములు క్రియాశీలంగా చేయడమే కాకుండా స్వయం ఉత్ప్రేరణ ద్వారా ట్రిప్సినోజన్ను ట్రిప్సిన్గా మారుస్తుంది. ట్రిప్సినోజన్ ఎంటిరోకైనేజ్ అనే ఎంజైమ్ సహాయంలో ట్రిప్సిన్గా మారుతుంది. ట్రిప్సినోజన్ ట్రిప్సిన్ సమక్షంలో ట్రిప్సిన్ స్వయం ఉత్ప్రేరణం అనేటువంటిది ఏర్పడుతుంది. కైమోట్రిప్సినోజన్ అనేటువంటిది ట్రిప్సిన్ సమక్షంలో కైమోట్రిప్సిన్గా మారుతుంది. ప్రోటీన్లు పాక్షికంగా జల విశ్లేషణ చెంది ప్రోటీన్ ఉత్పన్నాలైన ప్రోటియోజులు, పెప్టోన్లు కైములో ఉంటాయి. కైము పేగులో చేరగానే క్లోమరసము, ఆంత్రరసంలోని ప్రోటియోలైటిక్ ఎంజైములు దాని కింది విధంగా పనిచేస్తాయి. ఇక్కడ మనకు ప్రోటీన్లు కానీ, ప్రోటియోజులు కానీ, పెప్టోన్లు దేని సమక్షంలో ట్రిప్సినో ట్రిప్సిన్ లేదా chymotrypsin by carboxy peptide amino peptide సమక్షంలో ట్రైపెప్టైడ్లు లేదా డైపెప్టైడ్ అమైనో ఆమ్లాలు. ఈ ట్రైపెప్టైడ్లు దేని సమక్షంలో ట్రైపెప్టిడేస్ సమక్షంలో డైపెప్టైడ్లుగాను అమైనో ఆమ్లాలుగా మారుతున్నాయి. డైపెప్టైడ్లు డైపెప్టిడేస్ సమక్షంలో అమైనో ఆమ్లాలుగా మారుతున్నాయి. చిన్న పేగులో ప్రోటీన్ల జీర్ణక్రియ జరిగి అంత్య పదార్థాలను అమైనో ఆమ్లాలుగా విడుదల చేస్తాయి. కొవ్వులో జీర్ణక్రియ. కొవ్వు పదార్థాలు పైత్యరసంలోని పైత్యరస లవణాలు ఎమల్సీకరణము స్తాయి. ఎమల్సీకరణం వల్ల కొవ్వు పదార్థాలు చిన్న చిన్న సూక్ష్మ జీవులు మైసెల్లియలుగా విడగొట్టబడతాయి. క్లోమరసంలోని లైపేజ్, స్టియాసిన్, ఆంత్రరస లైపేజ్లు ఎమల్సీకరణంలో కొవ్వు పదార్థాలను డైగ్లిజరైడ్లుగాను, మోనోగ్లిజరైడ్లుగాను, క్రొవ్వు ఆమ్లాలుగాను, గ్లిజరాలుగాను ఎగ్గొడతాయి. కొవ్వులు, పైత్యరస లవణాలు, ఎమల్సీకరించబడిన కొవ్వులు. ఎమల్సీకరించబడినటువంటి కొవ్వుల్లో లైపేజ్ పిహెచ్ ఏడు పాయింట్ ఎనిమిది డైగ్లిజరైడ్లు, మోనోగ్లిజరైడ్లు, క్రొవ్వు ఆమ్లాలు, గ్లిజరాళ్ళు అనేటువంటివి మనకు ఏర్పడుతున్నాయి. ఇక్కడ కార్బోహైడ్రేట్ల జీర్ణ జీర్ణక్రియ. ఈ కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియలో మనం తీసుకున్నప్పుడు ఇందులో కైములో పిండి పదార్థాలు డైసాకరైడ్లైన మాల్టోజ్, సుక్రోజ్, లాక్టోజ్లలో ఉంటాయి. లాలాజలంలోని అమైలేజ్ చర్య జరపగా మిగిలిన డెబ్బై శాతం పిండి పదార్థాన్ని క్లోమరసములోని అమైలేజ్ జల విశ్లేషణ జరిపి మాల్టోజ్గా మారుస్తుంది.
ఆంత్రరసంలోని మాల్టోజ్ దాన్ని గ్లూకోజ్గా మారుస్తుంది. ఇంతేకాకుండా ఆంత్రరసంలోని సుక్రోజ్, లాక్టోజులు డైసాకరైడ్లైన సుక్రోజ్, లాక్టోజుల చర్య జరిపి మోనోసాకరైడ్లను ఏర్పరుస్తాయి. పిండి పదార్థం అంటే స్టార్చ్. క్లోమరసము ఎమైలేజ్ బై ఇక్కడ మాల్టోజ్గా మారుస్తుంది. మాల్టోజు మాల్ట్ చక్కెరలో మాల్టేజ్ సమక్షంలో గ్లూకోజ్గా మారుతుంది. సుక్రోజ్ టేబుల్ చక్కెర. ఈ టేబుల్ చక్కెర అనేది సుక్రోజ్ ఇన్వర్టేజ్ సమక్షంలో గ్లూకోజ్ ప్లస్ ఫ్రక్టోజ్గా మారుతుంది. లాక్టోజ్ పాల చక్కెర, లాక్టేజ్ గ్లూకోజ్ ప్లస్ గెలక్టోజు. గమనిక: మాల్టోజు, సుక్రోజు, లాక్టోజులు డైసాకరైడ్లు. మాల్టోజులు మాల్ట్ చక్కెరగాను సహజ ప్రకృతిలో లభించదు. మొలకెత్తుతున్న గింజ ధాన్యాలలో నిల్వ ఉన్న పిండి పదార్థాలు లేదా జంతువుల ఆహారంలో స్వీకరించబడి పిండి పదార్థాలపై ఆల్ఫా ఎమైలేజ్ చర్య వల్ల మాల్టోజ్ ఏర్పడుతుంది. సుక్రోజ్ టేబుల్ చక్కెర లేదా చెరుకు చక్కెర సహజంగా మొక్కలలో ముఖ్యంగా చెరుకు, బీట్రూట్లలో లభిస్తుంది. దీన్ని పానీయాలు, తీపి పదార్థాలుగా వాడుతారు. లాక్టోజ్ పాల చక్కెర పాల చక్కెర పాలలో సహజంగా ఉంటుంది. సుక్రోజ్, లాక్టోజ్లు ఏ ఇతర కార్బోహైడ్రేట్ ఉత్పన్నాలు కావు. కేంద్రక ఆమ్లాలు కిరణ జీర్ణక్రియ. క్లోమరసంలోని న్యూక్లియేజ్లను డిఎన్ఏస్, ఆర్ఎన్ఏస్ కేంద్రకామ్లాలను న్యూక్లియోటైడ్లు, న్యూక్లియోసైడులుగా మారుస్తాయి. ఆంత్రరసంలో న్యూక్లియోటైడ్లను న్యూక్లియోసైడేజ్ ఎంజైమ్లు ఉంటాయి. ఇవి న్యూక్లియోటైడ్లను న్యూక్లియోసైడులలోను పెంటోజ్ చక్కెర, నత్రజని క్షారాలుగా మారుస్తుంది. కేంద్రకామ్లాలు డిఎన్ఏ, ఆర్ఎన్ఏలు న్యూక్లియేజ్ సమక్షంలో డిఎన్ఏస్, ఆర్ఎన్ఏస్లో న్యూక్లియోటైడ్లుగా మారుతున్నాయి. న్యూక్లియోటైడ్లు అనేటువంటి న్యూక్లియోటైడేజ్ల సమక్షంలో న్యూక్లియోసైడులు ప్లస్ ఫాస్ఫేట్లు ఏర్పడతాయి. న్యూక్లియోసైడులు అనేటువంటివి న్యూక్లియోసైడేజ్లో పెంటోజ్ చక్కెరలు, నత్రజని క్షారాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. తరంగ చలనం. ఆహారం గోడలతో అరేఖిత కండరాల సంకోచ సడలింపు ఫలితంగా అలలలాంటి తరంగ చలనాలు ఒకదాని తర్వాత మరొకటి ఆహార నాళం అంతటా వ్యాపిస్తాయి. ఈ కదలికల ద్వారా ఆహారం ముందు భాగాలు నెట్టబడి బాగా కలపడం వల్ల ఎంజైములు బహిర్గతమై అవి సమర్థవంతంగా చర్య జరపడానికి అవకాశం ఏర్పడుతుంది. అస్యకుహరంలో ఏర్పడిన ఆహారము ముద్ద బోలస్ మింగడం ద్వారా గ్రసని నుంచి ఆహారవాహికను చేరుతుంది. ఆహారవాహికలోని కండరాలు సంకోచ వ్యాకోచాల వల్ల తరంగ చలనం ఏర్పడుతుంది. దీనిని పెరిస్టాల్సిస్ అంటారు. ఈ చలనం ఆహారాన్ని జీర్ణాశయంలో ముందుకు నెట్ జీర్ణాశయంలోనికి ముందుకు నెడతాయి. సాధారణంగా పెరిస్టాల్టిక్ కదలికలు ఆహారవాహిక నుంచి ప్రారంభమై పురీషనాళం వరకు వ్యాపిస్తాయి. ఆహార నాళం అనుబంధంగా ఉన్న సంవరణి ఆహార ప్రవాహాన్ని ఆహారనాళంలో వివిధ భాగాల్లో నియంత్రిస్తుంది. జీర్ణాశయంలో పెరిస్టాల్టిక్ కదలికలు చాలా శక్తివంతమైనవి. ఇవి ఆహారాన్ని మనకి ఇక్కడ ఆహారాన్ని మామూలుగా చిలకడం మరియు మదించడం వల్ల యాంత్రిక జీర్ణక్రియ జరుగుతుంది. ఇక్కడ పేగులో పెరిస్టాటిక్ కదలికలు నెమ్మదిగా జరుగుతాయి. సహానుభూత నాడీ వ్యవస్థ నుంచి వెలువడే ఉద్దీపనలు ఆహారనాళంలోని పెరా పెరిస్టాటిక్ కదలికలను అధికం చేస్తాయి. ఇవి సంవర్ణిలను సడలించడానికి కూడా తోడ్పడతాయి. జీర్ణమైన ఆహార పదార్థాలు శోషణ. శోషణ ప్రక్రియలో జీర్ణక్రియ ఫలితంగా ఏర్పడిన అంత్య పదార్థాలు పేగు గోడల్లోని శ్లేషస్తరంలోనికి, దాని నుంచి రక్తము లేదా శోషరసంలోకి గ్రహించబడతాయి. ఇవి నిష్క్రియ, సక్రియ రవాణా యంత్రాంగాల ద్వారా శోషించబడతాయి. కార్బోహైడ్రేట్లు, జీర్ణ జీర్ణ పదార్థాలైన గ్లూకోజ్, గెలక్టోజ్, ప్రోటీన్లు, జీర్ణ పదార్థాలైన అమైనో ఆమ్లాలు ఎన్ఏ ప్లస్ అయాన్లతో కలిసి సహ రవాణా ద్వారా ఆంత్ర ఉపకల కణాలలోకి ప్రవేశిస్తాయి. ఈ విధమైన రవాణాను ఉపకల కణాల అగ్రభాగంలోని త్వచంలో ఉండే వాహక ప్రోటీన్లు లేదా రవాణా కారకాలు లేదా పర్మియోజులు సహాయపడతాయి. ఇలాంటి రవాణా సౌలభ్య వ్యాపనం అంటారు. ఈ వ్యాపనం గాఢత ప్రవణతపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది నిష్క్రియ రవాణా. ఉపకల కణాల్లోకి సోడియం అయాన్లను కణపార్శ్వ పీఠభాగంలో ఉండే ఎన్ఏ ప్లస్ కే ప్లస్ ఏటీపీఎస్ల ప్రవణతకు వ్యతిరేకంగా శక్తిని ఏటీపీ ఉపయోగింపబడడం వల్ల ఎన్ఏ ప్లస్ అయాన్ల గాఢత ఉపకల కణంలో ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎన్ఏ ప్లస్ అయాన్లు గ్లూకోజ్, గెలక్టోజ్, అమైనో ఆమ్లాలు సింఫోర్ట్ల ద్వారా కణంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ విధంగా శక్తిని ప్రత్యక్షంగా ఉపయోగించుకోకుండా పరోక్షంగా ఉపయోగించుకొని జరిపే రవాణాను ద్వితీయ సక్రియ రవాణా అంటారు. కణంలోకి ప్రవేశించిన గ్లూకోజ్, గెలక్టోజ్, అమైనో ఆమ్లాలు కణపార్శ్వ పీఠభాగం నుంచి యూనిపోర్ట్ల ద్వారా కణబాహ్య ద్రవంలోకి, దాని నుంచి రక్తంలోకి గాఢతా ప్రవణత అనుసరించి ప్రయాణిస్తూ ఉంటాయి. ఇక్కడ క్లోరైడ్ అయాన్లు ఎన్ఏ ప్లస్ అయాన్లను అనుసరిస్తూ సరళ వ్యాపనం ద్వారా ఫ్రక్టోజ్ సౌలభ్యం ద్వారా వ్యాపనం ద్వారా ఉపకల కణజాలంలోకి ప్రవేశిస్తుంది. నీరు ద్రవాభిసరణ ద్వారా ప్రవహిస్తుంది. కొవ్వు ఆమ్లాలు, మోనోసాకరైడ్లు వీ నీటిలో కరగవు. ఇవి రక్తంలోకి నేరుగా శోషణం చెందలేవు. ఇవి మొదట సూక్ష్మ బిందువులుగా ఏర్పడతాయి. వీటిని మైసెల్లేలు అంటారు. ఇవి పేగు శ్లేషస్తరం కణములోకి వ్యాపనం ద్వారా ప్రవేశిస్తాయి. ఉపకల కణములోని మోనోగ్లిజరైడ్లు, క్రొవ్వు ఆమ్లాలు తిరిగి ట్రైగ్లిజరైడ్లుగా సంశ్లేషణ చెంది కొద్ది మొత్తంలో ఫాస్ఫోలిపిడ్లను కొలెస్ట్రాల్లతో కలిపి ప్రోటీన్లతో ఆవరించబడి చిన్న చిన్న కొవ్వు గుళికల రూపంలో మారుతాయి. వీటినే కైలోమైక్రాన్లు అంటారు. ఇవి ఆంత్రసూక్ష్మ సూచకాలతో ఉండే లాక్టియల్ అనే శోషరస సూక్ష్మనాళికలలోకి కణ బహిష్కరణ, అంటే ఇవి పరిణామంలో పెద్దవిగా ఉండటం వల్ల రక్తకేశ నాళికలోకి ప్రవేశించే పద్ధతి ప్రవేశిస్తాయి. శోషరస నాళం చివరికి శోషణం చెంది క్రొవ్వు పదార్థాలను అధోజత్రికా సిర ఉరనాళం ద్వారా రక్త ప్రవాహంలోకి విడుదల చేస్తాయి. ఈ కైలో ఇక్కడ మనకున్నటువంటి కైలోమైక్రాన్లు ఎండోథియల్ గోడల నుంచి విడుదలైన లైపోప్రోటీన్లు లైపేస్ ఎంజైమ్ల చర్య ద్వారా విచ్ఛిన్నం చెంది క్రొవ్వు ఆమ్లాలు, గ్లిసరాలుగా మారుతాయి. ఇవి ఎడిపోజ్ కణజాలంలోని ఎడిపోసైట్లలోకి వ్యాపనం చెంది తటస్థ కొవ్వుగా కాలేయంలోకి వ్యాపనం చెంది కణజాల క్రొవ్వుగా నిల్వ ఉంటాయి. ఇక్కడ మనకు జీర్ణమైన ఆహార పదార్థాలు జీర్ణమైన ఆహారము జీర్ణనాళంలోని వివిధ భాగాలు శోషణం చెందుతాయి. అవి నోరు, జీర్ణాశయము, చిన్న పేగు, పెద్ద పేగు జీర్ణక్రియ అంత్య పదార్థాలతో అధిక భాగం చిన్న పేగులోనే శోషణం చెందుతుంది. ఇక్కడ మనం జి నోరు, జీర్ణాశయము, చిన్న పేగు, పెద్ద పేగు ఎలా శోషణం చెందుతున్నాయి అనేటువంటిది మనం తీసుకుంటాం. స్వాంగీకరణ. ఇక్కడ స్వాంగీకరణలో శోషణం చెందిన జీర్ణ పదార్థం చివరికి కణజాలాలు చేరి జీ జీవ పదార్థ అనుఘటకాలుగా మార్చబడతాయి. ఇవి శక్తి ఉత్పాదన, పెరుగుదల, మరమ్మతు చేయడానికి వినియోగించబడతాయి. ఈ విధానాన్ని మనం స్వాంగీకరణ అంటున్నాం. మల విసర్జన. జీర్ణం కాని శోషణం చెందని పదార్థాలు పెద్ద పేగులోకి చేరుతాయి. పెద్ద పేగులో జీర్ణక్రియ అంత ప్రాధాన్యత లేదు. పెద్ద పేగు నిధులు. కొంత నీరు, కణజాలాలు, కొన్ని ఔషధాలు శోషణం చెందుతాయి. ఇవి స్రవించిన శ్లేష్మం జీర్ణం కాని పదార్థాలు దగ్గరగా చేరి లూబ్రికేట్ చేసి సులభంగా బయటికి పంపే విధానం మారుస్తుంది. జీర్ణం కాని శోషణము చెందని పదార్థాలలో వృక్ష సంబంధిత పీచు ఉంటుంది. దీనిని పిప్పి, రఫేజ్ అంటారు. ఇవి పెద్ద పేగులోకి చేరుతాయి. నీరు, ఖనిజ లవణాలు పునఃశోషణం చెందుతాయి. మల పదార్థాలు పురీషనాళంలో తాత్కాలికంగా పాయి ద్వారా బయటికి పంపబడే వరకు నిల్వ ఉంటుంది. జీర్ణం కాని వ్యర్థ పదార్థాలు పురీషనాళంలో మల పదార్థంగా మారి నాడీ ప్రతీకార చర్యల ప్రేరణ వల్ల బయటికి పంపబడుతుంది. మల పదార్థాన్ని పాయి ద్వారా బయటికి పంపడాన్ని మల విసర్జన అంటారు. ఇది బలమైన తరంగ చలనం వల్ల జరిగే నియంత్రిత ప్రక్రియ. జఠరాంత్ర హార్మోన్లు. జీర్ణశయాంత్ర నాళ క్రియాశీలత నాడీ హార్మోన్ల నియంత్రణలో ఉంటుంది. ఆహారం కనిపించడం, వాసన, రుచి మొదలైన ప్రేరణలు లాలాజలాన్ని స్రవిస్తే, అదేవిధంగా జఠర ఆంత్రస్రావాలు కూడా నాడీ సంకేతాలను ప్రేరేపిస్తాయి. ఆహారనాళము వివిధ భాగాలలోని కండర చలనాలు నాడీ యాంత్రికాల ఆధీనంలో ఉంటాయి. హార్మోన్ల వల్ల జీర్ణరస స్రావాలు నియంత్రణ. జీర్ణాశయము ఆంత్ర శ్లేష స్తరము స్రవించే స్థానీయ హార్మోన్లలో వల్ల ఈ క్రింది విధంగా ఉంటుంది. గ్యాస్ట్రిన్. జీర్ణాశయం కుడ్యములో ఉపకల కణాలు గ్యాస్ట్రిన్ స్రవిస్తాయి. ఇది హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని, పెప్సినోజెన్ స్రావాన్ని ప్రేరేపిస్తుంది. ఎటిరో గ్యాస్ట్రో గ్యాస్ట్రిన్ ఈ జఠర నిరోధక పెప్టైను. ఆంత్రమూలంలోని ఉపకల కణాలు ఈ హార్మోన్ స్రవిస్తాయి. ఇది జఠర స్రావకతన కదలికలను నిరోధిస్తుంది. సెక్రెటిన్ ఆంత్రమూలంలోని ఉపకల కణాలు దీన్ని స్రవిస్తాయి. ఇది క్లోమం ఎసినైన్ ప్రేరేపించి నీరు, బైకార్బోనేట్లు కలిగిన క్లోమరసాన్ని స్రవించేటట్లు చేస్తుంది.
కొల్లో కొలసిస్టోకైనిన్ కొలసిస్టోకైనిన్ లేదా పాన్క్రియోజెనిన్ ఆంత్రమూల శ్లేషస్తరము దీన్ని స్రవిస్తుంది. ఇది క్లోమరసంలో పనిచేసే ఎంజైమ్లను అధికంగా ఉండే క్లోమరసాన్ని స్రవించేటట్లు చేస్తుంది. పిత్తాశయాన్ని సంకోచింపజేసి పైత్యరసాన్ని విడుదల చేస్తుంది. పోషకాహార లోపాలు. రోజువారీ రోజువారీ తీసుకోవాల్సిన నిర్దిష్ట పోషకాల పరిమాణంలో సమతుల్యత లోపించడము పౌష్టికాహార లోపము అంటారు. ఇది అనేక నున్యత అపస్థితులను దారితీస్తుంది. ప్రోటీన్లు, శక్తి పోషకాహార లోపము. దీనివల్ల మరమసస్ అనే వ్యాధి సంభవిస్తుంది. ఇది సాధారణంగా ఒక సంవత్సరం లోపుల పిల్లల్లో కనిపిస్తుంది. శరీరపు బరువు ఉండవలసిన దానికంటే అరవై శాతం తక్కువగా ఉంటుంది. కొవ్వు, కండరాలు తగ్గిపోవడం, దేహం శుష్కించి ఎముకలు కనిపిస్తాయి. చర్మం ముడతలు పడి ఉంటుంది. నీళ్ళ విరేచనాలతో బాధపడతారు. ఆకలి ఉన్నప్పటికీ ఆహారంపై ఆసక్తి చూపరు. క్వాషియార్కర్ తీసుకునే ఆహారంలో కెలరీల సాధారణ స్థాయిలో ఉండి ప్రోటీన్లు తగ్గితే కలిగే దుష్ఫలితాన్నే క్వాషియార్కర్ అంటారు. పిల్లల మధ్య వ్యవధి తక్కువగా ఉండి తల్లిపాలు లభించినట్లయితే పాలలో అధిక విలువ ఉన్న ప్రోటీన్లను లభించక ఈ వ్యాధి సంభవిస్తుంది. ఇది పిల్లలలో పద్దెనిమిది నెలల తర్వాత వచ్చే అవకాశం ఉంది. పిల్లల్లో పెరుగుదల సరిగా ఉండదు. ఉదరం ఉబ్బడము, కాలేయం వాపు, నీటి విరేచనాలు, తరచుగా వ్యాధిగ్రస్తులవ్వడము, దేహ బరువు తగ్గడము, రక్తపీడనము, పల్స్ రేటు తగ్గడము, దేహ ఉష్ణోగ్రత సాధారణ స్థాయి కంటే తక్కువగా ఉండటము, మానసిక స్థితి సరిగా ఉండకపోవడము దీని యొక్క లక్షణాలు. జీర్ణ వ్యవస్థ ద్వారా మనకు వచ్చేటువంటి అపస్థితులు. బ్యాక్టీరియా, వైరస్లు సంక్రమణ వల్ల ఏర్పడే ఆంత్రనాళ ఉజ్వలంలో నొప్పితో కూడిన వాపు సాధారణ వ్యాధి. ఆంత్రపరాన్న జీవులైన బద్దె పురుగు, గుండ్రటి పురుగులు, థ్రెడ్ వార్ము, కొక్కె పురుగులు, పిన్ వార్ములు కూడా సంక్రమణకు కలగజేస్తాయి. ఇక్కడ కామెర్లు. ఇది కాలేయానికి కలిగిన వ్యాధి హెపటైటిస్. ఆకలి లేకపోవడము దీని సాధారణ లక్షణం. రక్తంలో పైత్యరస లవణాలు అధికంగా ఉండి చర్మము, కంటిలోని తెల్ల భాగము లో చేరడం వల్ల ఇవి పసుపు రంగులోకి మారతాయి. వాంతి చేయడం. జీర్ణాశయంలో ఉన్న పదార్థాలు నోటి ద్వారా బయటికి రావడాన్ని వాంతి చేయడం అంటారు. ఈ ప్రతీకార చర్యను మజ్జాముఖంలోని వాంతి కేంద్రం నియంత్రిస్తుంది. వాంతి కంటే ముందు తిప్పడం, తిరగడం సంభవిస్తుంది. నీళ్ళ విరేచనాలు. అసాధారణ ఆంత్ర కదలికలు, పలుచని ద్రవరూప మల విసర్జన దీని లక్షణం. ఆహారం శోషణ తగ్గి అధిక నీటి నష్టం జరగడం వల్ల దేహం నిర్జలీకరణకు గురి అవుతుంది. మలబద్ధకం. పెద్దపేగు కదలికలకు తక్కువ కావడం వల్ల మల పురుషనాళంలో నెమ్మదిగా కదులుతూ ఎక్కువ నీటిని కోల్పోవడం వల్ల గట్టిగా మారుతుంది. దీనివల్ల మల విసర్జన కష్టమవుతుంది. వీటిని త నీటిని తక్కువగా తాగడం, ఆహారంలో పీచు పదార్థం తగ్గడం, ఎక్కువ కంగారు పడటం కూడా దీనికి కారణాలు. అజీర్ణం. ఈ స్థితిలో ఆహారం సరిగా జీర్ణం కాదు. జీర్ణాశయపు నిండుగా ఉన్నట్లు అనిపిస్తుంది. దీనికి కారణం మసాలాతో కూడిన ఆహారం అధికంగా తినడం. ఇవి మానవుని యొక్క జీర్ణ వ్యవస్థలో, మానవుని శరీర ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు.